శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 1వ తేదీ శనివారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున జన్మంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఉండబోతోంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారపరంగా నూతన అవకాశాలు రేపు రాబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా కూడా మీకు రేపటి రోజున అనుకూలత అనేది కనిపిస్తోంది. ఆదాయ వనరులు అనేవి మీకు రేపటి రోజున అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అన్ని రంగాల వాళ్లకు కూడా అనుకూలత అనేది ఇప్పుడు బాగా కనిపిస్తోంది. అదృష్టము పెరుగుతుంది. ఆదాయానికి సంబంధించిన విషయం నిమిత్తంగా మీకు రేపటి రోజున బాగా వృద్ధి అనేది కలగబోతూ ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైన విషయం నిమిత్తంగా చాలా ఆనందదాయకంగా రేపటి పరిస్థితులు అనేవి మీకు ఉండబోతూ ఉన్నాయి. ప్రతి చిన్న విషయంలో కూడా ముందుగా ఆలోచిస్తారు. మీకు మీరు కుటుంబ వ్యక్తులు అందరూ కూడా రేపు సహకరిస్తారు. మీరు రేపటి రోజున నైపుణ్యంగా ఆలోచిస్తారు. ప్రతి వ్యవహారంలో కూడా మీరు నైపుణ్యంగా పనిచేస్తారు. సంతానపరమైన విషయం నిమిత్తంగా మీకు రేపటి రోజున అనుకూలత అనేది కనిపిస్తోంది. రేపు శత్రుమూలక జయం కలుగుతుంది. మీకు కొన్ని విషయాలలో స్పష్టత అనేది వస్తుంది. కోర్టు పరమైన విషయం నిమిత్తంగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడబోతోంది. ఇక వ్యక్తిగతమైన వ్యవహారాల నిమిత్తంగా మీరు 100కి 100% భగవంతుని అనుగ్రహం పొందుతారు. మీకు సంబంధించిన నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. గృహ వాహన యోగం కనపడుతోంది. అన్ని విధాలుగా కూడా కుంభరాశి వ్యక్తులకు అనుకూలత ఏర్పడటం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అనుకూలత బాగా కనిపిస్తోంది. రేపటి రోజున కొత్త ప్రయత్నాలు అనేవి సఫలమవుతాయి. సమాజంలో మీకు గౌరవం పొందుతారు. కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణాలు చేస్తారు. అదేవిధంగా ఇంటికి సంబంధించిన పనులు అనేవి సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అనుకూలత అనేది బాగా కనపడుతోంది. మీకు వచ్చే అవకాశాలు అన్నిటినీ కూడా పూర్తిగా వినియోగించుకోండి. చూశారు కదా, కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.